ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక కీలకమైన సందేశమును మీకు అందించాలని ఈ యొక్క ఆదివారం రోజున ఆయా ప్రాంతాలలో నుండి ఈ రీతిగా నాతో కలిసి ప్రభువు వారిని మహిమపరుస్తున్న విధానాన్ని బట్టి, మరి భవిష్యత్తుని దృష్టించి కొన్ని మాటలని మీకు తెలియపరచాలని పరిశుద్ధాత్మని యొక్క ప్రేరేపణ ద్వారాగాను కొన్ని వచనాలను మరి ఏంటి ఆ పాయింట్స్, ఒక మూడు పాయింట్స్, మూడు సంగతులు లేక నేను మీకు వివరించాలని మీ ఎదుటికి రావడం జరిగింది. ఏంటయ్యా అంటే, మొదటి పాయింట్, ఏదేను వనమున దేవుడైన యెహోవా ఆదాముని అవ్వని సృజించాడు. ఒక తోటను కూడా వారికి అనుగ్రహించాడు. ఇక ఏదెను వనము అనేది వారికి ఒక రక్షణగా ఉన్నది. కొన్ని కొన్ని సందర్భాలలో బైబిల్లో చెప్పబడినవన్నీ కూడా భగవంతుడు గూఢార్థంగానే ఉంచాడు. అన్నీ కూడా బయలుపరచలేదు. అన్నీ తెలియపరచడానికి చాలా టైం తీసుకుంటుంది. ఉన్న పరిస్థితిని, సందర్భాన్ని దృష్టించి ఆ పరిస్థితిలో ఎలా జరిగిందో ఆ పరిస్థితిని దృష్టించి గుర్తించాలి. Praise Lord. ఇక్కడ అవ్వని మొదటిగా ప్రథముగా సర్పము అవ్వతోనే మాట్లాడిందా అంటే కాదు. మొదటిగా ఆదాముతో మాట్లాడింది. ఆదాముతో మాట్లాడినప్పుడు ఆదాము సర్పం మాటలు వినలేదు. వినలేదు కాబట్టి మరి స్త్రీ దగ్గరికి వెళ్ళినప్పుడు స్త్రీ సర్పం మాట విని వినటానికి మరి దేవుని సృష్టిలో సర్పము ఒక భాగమై ఉంది. అయితే అన్ని సర్పాలు ఇప్పుడు కూడా ఉన్నాయి. సర్పాలు, పాములు అనేవి ఇప్పటికీ ఉన్నాయి. మరి మాట్లాడటం లేదేంటి? మరి ఏదైనా వనమున తోటలో అవ్వతో మాట్లాడిన సర్పము ఏంటి అంటే, ఆ సర్పము దేవుని సృష్టిలో ఒక భాగమైనప్పటికీ అయినప్పటికీ ఈ సర్పం అనేది సృష్టి ఆరంభంలోనే ఉంది. మానవ జాతి ముందే, మానవ సృష్టికి ముందే కొన్ని చతుష్పాద జంతువులని దేవుడు నిర్మించాడు. దానిలో భాగమే ఈ సర్పం. అయితే అన్ని సర్పాలు మాట్లాడుతున్నాయంటే ఇప్పటికీ మాట్లాడటలేదు. మరి అవ్వతో మాట్లాడిన సర్పము ఎలా మాట్లాడింది అంటే, అందరూ చెబుతున్న మాట ఏంటంటే, సర్పము లోనికి సాతానుడు ప్రవేశించాడు, నెంబర్ 1. అయితే నా పాయింట్ ఏంటంటే, సర్పములోనికి సాతానుడు ప్రవేశించడానికి అవకాశం ఉంటేనే కదా, ఆహ్వానిస్తేనే కదా. సర్పము సాతాన్ని ఆహ్వానిస్తేనే సాతానుడు సర్పములోకి ప్రవేశం చేస్తాడు. అవ్వ ఆహ్వానిస్తేనే కదా, సర్పము మాట్లాడిన మాటలకు లోబడితేనే కదా వద్దు అన్న ఆ పండుని తినటానికి నాంది పలికింది. ఇప్పుడు దుష్టుడైన సాతానుడు ప్రవేశించటానికి కారణం ఏంటంటే, సర్పము సాతానుడు మాట్లాడినప్పుడు సాతాను బహుశా కొన్ని ఘనతలు చెప్పి ఉండవచ్చు సర్పానికి. నీవు భవిష్యత్తులో నిన్ను మానవ జాతి అంతా కూడా పూజిస్తారు, నిన్ను నేను పూజించేటట్టు చేస్తాను నాకు అవకాశం ఇస్తే. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయము 27వ వచనంలో అపవాదికి చోటు ఇవ్వద్దు అని చెప్పేశాడు ఎప్పుడో దేవుడు పరిశుద్ధాత్మ ద్వారాగా. అపవాదికి చోటు ఇయ్యవద్దు అన్నాడు. ఇక్కడ చూస్తే మేజర్ పాయింట్స్ చూస్తే, మొదటిగా సర్పము సాతానికి అవకాశం ఇచ్చింది. సాతానికి ఇచ్చిన అవకాశమును దాన్ని ఆసరగా చేసుకొని అవ్వని దర్శించాడు. అవ్వ సర్పం మాట విన్నట్లే ఉంది, కానీ అవ్వ సర్పం మాట కాదు వింది, సర్పములో ఉండి మాట్లాడుతున్న సాతానుడితో మాట్లాడి ఆ మాటని వింది. ఇప్పుడు చూడండి, మేజర్ పాయింట్ని చూపిస్తాను, టకటక చెప్తాను. ఈ యొక్క సర్పములో ఉన్నవాడు సాతానుడు. సాతానులో ఉన్నవారు ఎంతమంది ఉన్నారో కొద్ది మందిని మీకు తెలియపరుస్తాను. మొదటిగా సర్పము అవకాశం ఇచ్చింది సాతానికి. సాతాను మొదటిగా అవకాశం ఇచ్చాడు ఎవరికి? సాతానులో మరొకటి కూడా ఉన్నది. ఏంటి? చీకటి. ఈ చీకటి అనేది దేవుని దగ్గర కూడా వెళ్ళింది. దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడు దాన్ని ఎంత మాత్రము దానిని దగ్గరికి రానివ్వలేదు.
దేవుడైన యెహోవా తనలో నుండి వచ్చిన కుమారుడు సృష్టి చేయబడినప్పుడు చీకటి అనేది కూడా ఉంది. ఈ చీకటి దేవుణ్ణి కూడా సమీపించాలని చూసింది, కానీ సమీపించటము కష్టమైంది. ఈ చీకటి ఎదురు చూస్తూ ఉంది. ఈ లోపల దుష్టుడైన సాతానుడు ఆ చీకటిని ఆహ్వానించాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయములో మనకి 3, 2 వచనాలలో లేక 4 వచనాలలో మనకి చీకటి ఉండెను, ఆ చీకటి ఎంత మాత్రము దేవుని చెంతకి రాలేకపోతూ ఉంది అని అక్కడ మనకి స్పష్టమైన సాక్ష్యం ఇవ్వబడుతుంది. అంటే సాతానులో మొదటిగా చీకటి ఉంది, చీకటితో పాటు సాతానుడు ఉన్నాడు. ఈ సాతానుడితో పాటు సర్పములో ప్రవేశించింది ఎంతమంది అంటే మొదటిగా చీకటి, రెండోదిగా సాతానుడు, మూడోదిగా సాతాను యొక్క కుమారుడు ఒకడు ఉన్నాడు. ఎవడు వాడు? నిమ్రోదు. ఈ నిమ్రోదు అనేవాడి ఆత్మ కూడా దీనిలోనే వీడిలోనే ఉన్నది అంటానికి నిరూపణగా దేవుడు లోకమును ప్రేమించి తన కుమారుణ్ణి పంపాడు. అలాగనే సాతానుడు కూడా మానవ జాతి పతనమును చేయటానికి ఒక స్త్రీనే వాడుకొని ఈ నిమ్రోదు అనేవాణ్ణి వాని యొక్క బీజము అని స్పష్టంగా మనకి లేఖనాలు తెలియజేస్తున్నాయి. కొన్ని అన్నీ కూడా బహిరంగంగా దేవుడు బయలుపరచలేదు, కొన్ని గూఢార్థంగా ఉంచాడు. తెలిసి ఇక్కడ మనం చూస్తే చీకటి, చీకటితో పాటు సాతానుడు, సాతాను యొక్క కుమారుడైన నిమ్రోదు. ఎంతమంది ఉన్నారు? ముగ్గురు ఉన్నారు. తర్వాత సర్పం. మొత్తము నలుగురు చేర్చబడ్డారు. ఇక్కడ నలుగురు కలిసిన ఒక శక్తి అని చెప్పవచ్చు. ఈ నలుగురు కలిసి ఎవరిని మోసం చేశాడు అంటే అవ్వని మోసం చేశారు. అవ్వ మోసపోవడానికి కారణం ఏమిటి అంటే ఈ నలుగురు కలిసి ఏ home pre plan murder చేసినట్లుగా అవ్వని మోసపుచ్చటానికి ఈ నలుగుర కలిసిన ఏకమైన శక్తి సాతాను శక్తి అని పిలువబడింది. తెలిసి మరి మీ జీవితం ఎలాగ ఉందో చూసుకోనండి. తక్కిన పాయింట్స్ ఇంకా ఉన్నాయి, వాటిని మరలా మరొక అంశములో, మరొక కౌంటర్లో, మరొక ఉపదేశములో మీ ముందుకు తీసుకొస్తాను, మాట్లాడతాను. తెలిసి ఇప్పుడు నేను మాట్లాడినవన్నీ కూడా ఇంచుమించు సాతానుల్లో ఉన్నవి ఒక 4 పాయింట్స్నే మీకు తెలియజేశాను. ఇంకా ఉన్నవి, ఆ తక్కినవి కూడా నేను పంచుకుంటాను.
దయచేసి మీరు ఈ కడవరి దినాలలో మీ జీవితం ఎలాగ ఉందో, మీ భక్తి జీవితం ఎలాగ ఉందో చూసుకొని, గమనించుకొని, ఎవరికి వాళ్ళు వారి వారి రక్షణను వారు కొనసాగించుకోవాలని మనసారా కోరుకుంటూ, ప్రభువైన యేసు క్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థనను, ఈ యొక్క అంశమును మీ హృదయములో నీరుగట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్.